Meena క్యారెక్టర్ ఏది? Balu ఎవరు?
రియా ఎవరు? డామిని డాటర్. డామిని ఎవరు? రియా మదర్.
Balu ఎవరు?
అలా మేడం ఒక 5 నిమిషాలు మాట్లాడిన తర్వాత పిల్లలంతా ఫ్రీ అయిపోయారు. ఈ వీడియోలో మాట్లాడుతున్నాడు కదా వాడైతే మన గుడిగంటల స్టోరీ మొత్తం చెప్తున్నాడు. మన సీరియల్ బాగా చూస్తాడు అనుకుంటా. కొద్దిసేపటి తర్వాత వాళ్ళు తీసుకొచ్చిన కేక్ కటింగ్ అయితే అయిపోయింది. అందరూ సెల్ఫీలు అయితే దిగిరు. కేక్ కటింగ్ అయిపోయి బయటికి వచ్చిన తర్వాత వీళ్ళ విశ్వరూపాలు బయటపడ్డాయి. చూడండి ఎంత ఎంజాయ్ చేస్తుర్రో. ఈ పాప అయితే ఏకంగా కారెక్కి కూర్చుంది. అస్సలు నమ్మలేకపోయినా నేను ఇదంతా చూసి.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానా.
ఇంకా మనం గుడిగంటలు మేకింగ్లోకి వెళ్ళిపోదాం.
అబ్బా సాయిరామ్.
ఒక ఎపిసోడ్ మనం టీవీలో చూసినంత ఈజీగా మాత్రం ఉండదు షూటింగ్. ఆర్టిస్టులకి చాలా ఇబ్బంది అవుతుంటుంది. అట్లనే మన డైరెక్టర్ కూడా ఇవన్నీ చూసుకోవాలి, డిఓపి వీళ్ళందరి కష్టం చాలా ఉంటుంది అన్నమాట. అంటే ముఖ్యంగా రోడ్డు మీద ఇలాంటి సీన్స్ ఉన్నప్పుడు అటు నుంచి ఇటు నుంచి వచ్చే వెహికల్స్ ఆపి షూట్ చేసి మళ్ళీ షూటింగ్ కాసేపు ఆపి ఆ వెహికల్స్ అన్నీ పంపించి కొంచెం ఇబ్బంది అయితే ఉంటుంది అన్నమాట. ఇలాంటి సీన్లు తీసేటప్పుడు డిఓపికి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇవన్నీ ఆయనే చూసుకోవాలి, అలాగే డైరెక్టర్ సార్ కూడా ఇవన్నీ కంట్రోల్ చేయాలి. విన్నారు కదా మన డైరెక్టర్ నరేష్ సార్ వాయిస్. ఇలాంటి సీన్స్ ఉంటే మాత్రం డిఓపి సార్, డైరెక్టర్ సార్ ఏం కాంప్రమైజ్ గారు. మన క్యూట్ చింటుగాడు కొంచెం సైడ్కి వెళ్ళరా అంటే ఏకంగా ఫ్రేమ్ బయటికి వెళ్ళిపోయిండు. నరేష్ సార్ మళ్ళీ వానికి ఎక్స్ప్లెయిన్ చేసి ఫ్రేమ్లోకి అయితే తీసుకొచ్చిండు. ఈ దివాళీ ఎపిసోడ్ మాత్రం షూటింగ్ మామూలుగా లేదు, కిరాక్ తీసిండ్రు. అంటే చాలా ఇబ్బంది అయితే పడ్డారు DOP sir, director sir and team మొత్తము. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏదో వాళ్ళు ఫేస్ చేస్తారని నేను ప్రశాంతంగా వీడియో అయితే తీసుకున్నా. మా డైరెక్టర్ సార్ నన్ను చూసి
ఏదన్నా పని చేసుకోరా బేవకు
అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చిండు. నాకు కూడా అర్థమైపోయింది. అయినా నాకు సిగ్గురాదని సెట్లో మా వాళ్ళందరికీ తెలుసు.
మాకు తెలుసులేరా.
వైడ్ అయిపోయిన తర్వాత కొంచెం ప్రశాంతంగా అయ్యారు మా వాళ్ళంతా. డైరెక్టర్ సార్ కూడా కొంచెం చిన్న స్మైల్ ఇచ్చిండు. అంటే క్లోజులు తీసేటప్పుడు అంత ఇబ్బంది ఏమి ఉండదు.
చాలే.
అది అన్నా ఎల్లో అనేది మాత్రం కాన్ఫిడెంట్ లేదన్న, ఒకసారి చూసుకుందాం.
నాకు నా ఇన్స్టా ఫాలోవర్స్ మీదే అనుమానం, ఇంతకు వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా అని.
అటు తిరిగి ఇటు తిరిగి.